జై శ్రీరామ్. మారుతీ WagonR sir ఇది. రెండు వేల ఇరవై రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఆరో నెల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ బండి సార్. ఇరవై వేలు మాత్రమే తిరిగింది. షోరూమ్తో వచ్చిన టైర్లే ఉన్నాయి. టైర్లు దగ్గర దగ్గర ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫ్రంట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ వరకు ఎక్కడ కూడా ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. షోరూమ్తో వచ్చినది ఉంది మొత్తం. సిఏ కోడ్ అన్ని సిఏ కోడ్తోనే ఉన్నాయి. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వచ్చినాయి. బ్లూటూత్ కనెక్షన్ వచ్చింది. ఇరవై వేలు తిరిగింది సార్ రీడింగ్. ఇరవై వేల ఆరు వందల పదమూడు కిలోమీటర్ తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి. Maruti WagonR V X I one point two engine. ఇందులో వన్ పాయింట్ జీరో ఇంజన్ కూడా ఉంటుంది. బ్లూటూత్ కనెక్ట్ బ్లూటూత్ కనెక్షన్ ఉంది. నార్మల్ ఏసీ ఉంది. కేవలం సింగిల్ ఎయిర్ బ్యాగ్ మాత్రమే ఉంటుంది సార్. బండికి మైనస్ అంటే ఇది ఒకటి చిన్న ఒకటి ఇక్కడ ఒకటి చిన్న గీత పడ్డది. ఇది ఒక గీత ఉంది బండికి. లెఫ్ట్ సైడ్ చిన్న లెఫ్ట్ సైడ్ డోర్ కూడా చిన్న గీత పడ్డది. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ గ్లాసులు అన్ని షోరూమ్ గ్లాసులే ఉన్నాయి సార్. బంపర్ కూడా షోరూమ్ తో వచ్చిన బంపరే ఉంది. వెనక టైర్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంది, ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు. Maruti WagonR V X I one point two engine, రెండు వేల ఇరవై రెండు నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఆరు నెల రిజిస్ట్రేషన్. షోరూమ్తో వచ్చిన పంచింగ్. ఎక్కడ కూడా ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. అంత షోరూమ్తో నచ్చినట్టే ఉంది. ఇప్పటి వరకు స్టెప్నీ టైర్ కూడా వాడలేరు. లోపల కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు. స్టెప్నీ కూడా ఫస్ట్ ఓనర్ బండి. మారుతీ WagonR VXi. వెనక టైర్లు కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి. డోర్లు అన్ని ఒరిజినలే. సీట్ కవర్లు కూడా ఎక్కడ డ్యామేజ్ లేవు. షోరూమ్తో నచ్చిన సీట్ కవర్లే ఉన్నాయి. Maruti WagonR V X I one point two engine, రెండు వేల ఇరవై రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఆరు నెల రిజిస్ట్రేషన్. ఇక్కడ ఒక చిన్న గీత పడ్డది సార్. ఇక్కడ ఇది ఒక చిన్న గీత పడ్డది. ఇక్కడ ఒక చిన్న గీత పడ్డది. ఇవే డ్యామేజ్ తప్ప ఏడ కూడా డ్యామేజ్ లేవు. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాసులో గ్లాసులు కూడా అన్ని షోరూమ్తో నచ్చిన గ్లాసులే ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ బండి, ఇరవై వేలు మాత్రమే తిరిగింది సార్. సీట్ కవర్లు కూడా కొత్తగా ఉన్నాయి అట్లనే. బాగా ఓపెన్ చేయి రాకేష్.
కాడగాడ Left apron okay, chassis position okay. స్టిక్కర్లు కూడా పోలేదు సార్ ఇప్పటి వరకు. స్టిక్కర్లు కూడా అట్లనే ఉన్నాయి. షోరూమ్తో వచ్చిన స్టిక్కర్లే. Right apron okay, chassis position okay. Bonnet పట్టి కూడా ఒరిజినలే. ఎక్కడ పాన కూడా పెట్టలేరు సార్ ఇంతవరకు. ఎక్కడ పాన కూడా పెట్టలేరు. షోరూమ్తో వచ్చిన బంపరే ఉంది. Right apron okay, left apron okay, chassis position okay. ఎక్కడ ఆయిల్ కారుడు కానీ ఏం కారలేదు సార్. మొత్తం బండి బంపర్ టు బంపర్ వర్జన్ ఉంది సార్. రెండు వేల ఇరవై రెండు నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఆరు నెల registration. Maruti WagonR one point two engine sir. ఇందులో one point one point zero engine కూడా ఉంటుంది. షోరూమ్తో నచ్చిన బానటే. ఎక్కడ డ్యామేజ్ కూడా లేదు సార్. ఒక చిన్న గీతలు పడ్డాయి తప్ప బండి ఎక్కడ డ్యామేజ్ లేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, ఫస్ట్ ఓనర్ బండి సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు గ్లాసులు కూడా అన్ని original. C A code C A code front glass నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు గ్లాసులు కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి సార్. కేవలం ఇరవై వేలు మాత్రమే తిరిగింది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది సార్. ఇలా డ్యూయల్ ఎయిర్ బ్యాగ్ లేదు, ఓన్లీ సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది. ఫస్ట్ ఓనర్ బండి ఇరవై వేల ఆరు వందల పదమూడు కిలోమీటర్ తిరిగింది, ఇరవై వేలు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వచ్చినాయి, బ్లూటూత్ కనెక్షన్ వచ్చింది, కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ వచ్చింది, నార్మల్ ఏసీ వచ్చింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నారు sir customer price. Maruti WagonR V X I one point two engine, రెండు వేల ఇరవై రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఆరో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై ఆరో నెల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ బండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నారు సార్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురి అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి సార్, ఆ నెంబర్లకు కాల్ చేయండి. ఈ మూడు నెంబర్ల దేనికైనా కాల్ చేయండి సార్. మీకు లొకేషన్ కావాలంటే nine double eight five nine eight five one five ఎయిట్కు hi location పెట్టండి, అన్నయ్య లొకేషన్ పెడతాడు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నారు సార్. రెండు వేల ఇరవై రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఆరో నెల రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ కూడా ఉంది బండికి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే నెంబర్కి కాల్ చేయండి. జై శ్రీరామ్.